దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా కాజీపేట మండలం కడిపికొండ శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయంలో వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. దేవాలయ పూజారి జగర్లపూడి శ్రీనివాస శర్మ ఆధ్వర్యంలో అమ్మవారు శ్రీ శాకంబరీ దేవి అవతారంలో ప్రత్యేక అలంకరణతో భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఉత్సవాల్లో భాగంగా మహాచండీ హోమం అత్యంత నియమనిష్టలతో జరిపించారు. మధ్యాహ్నం భక్తులకు భవానీమాత స్వాములకు మహా అన్న ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా దేవాలయం పూజారి జగర్లపూడి శ్రీనివాస శర్మ మాట్లాడారు. భక్త మహాశయులందరూ ఇదే ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరూ పూజా కార్యక్రమాలలో పాల్గొని అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరారు. వేడుకల విజయవంతానికి తమ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరారు. కార్యక్రమాన్ని దేవాలయ కమిటీ ప్రతినిధులు పర్యవేక్షించారు.
మౌలీశ్వర స్వామి దేవాలయము కడిపికొండ గ్రామంలో గత 13 సంవత్సరాలుగా శ్రీ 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 దేవి శరన్నవరాత్రి ఉత్సవాలను చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా ఈ యొక్క దేవీ నవరాత్రి ఉత్సవాలను జరుపుకుంటున్నాము. కడిపికొండ శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయంలో ముఖ్యంగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో అత్యంత వైభవంగా జరిగేది శాకాంబరి అలంకరణ. అమ్మవారిని అన్ని రకాల కూరగాయల చేత ప్రతి సంవత్సరము కూడా అంచెలంచెలుగా ఎదుగుతూ అత్యంత వైభవంగా ఈ శాకాంబరి అలంకరణ చేయడం జరుగుతుంది. ఆ అలంకరణకు అదేవిధంగా సహకరించిన దాతలకు కూడా శ్రీ చంద్రమౌళి స్వామి ఆశీస్సులు, అదేవిధంగా శ్రీ అమ్మవారి ఆశీస్సులు కూడా ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా ధన సహాయం అంటే ఎవరు అడిగినా ఆర్థికంగా ధన సహాయం చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. శాకాంబరి అలంకరణ అంటే కూరగాయలు తీసుకురావటము, గుచ్చటము, తర్వాత ఆ అమ్మవారి అలంకరణ కూడా ఈరోజు ఉదయం 2 గంటల నుంచి మొదలు పెడితే కూరగాయలు తేవటము, ఉదయం 7 గంటల నుంచి ఇప్పటి వరకు కూడా ఆ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఈ శాకాంబరి అలంకరణకు సేవ చేసిన వారందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా రేపు ఉదయం 5 గంటలకు చండీ హోమం ఉంటుంది. మధ్యాహ్నం 12 గంటలకి మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా దేవాలయంలో 10వ తారీఖు గురువారం రోజున చద్దుల బతుకమ్మ పండుగ సందర్భంగా అమ్మవారిని అదేవిధంగా పూల అలంకరణ, అన్ని రకాల పుష్పాల చేత పూల అలంకరణ కార్యక్రమం ఉంటుంది. దసరా రోజున 12వ తారీఖు శనివారం రోజున విజయదశమి దసరా పండుగ. దసరా పండుగ సందర్భంగా శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయంలో ఉన్నటువంటి శమి అంటే జమ్మి చెట్టుకి సాయంత్రం 4 గంటలకి ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఆదివారం రోజున కలశ ఉద్వాసన, అమ్మవారి పూజా కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఆ చంద్రమౌళీశ్వర ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఉన్నాము. అదేవిధంగా సేవ చేసినటువంటి భక్తులందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఉన్నాము. శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయము, కడిపికొండ గ్రామం. మాతాకి జయ బోలో శాకంభరి మాతాకి. మంగళ నీరాజన దీపం దర్శయామి. ప్రసయ్యేశ్వరో వై శ్రవణో పదాదో స్వరాజ్య వైరాజ్య పారమేచ్చగం రాజ్యాధిపత్యమయ సమంత పర్యా. పళ్ళెము చిన్న బేసను.
నువ్వేనా? ఇక్కడే ఉన్నా, అటు ముందు చౌరస్తాలో ఆగిన.
మంగళ హిరణ్యమాత్రపదాపో నమః మంత్రేశాయ నమః పుష్పిణ్యే నమః మంత్రిణ్యే నమః శివాయ నమః కళావత్యే నమః రక్తవస్త్రాయ నమః అభిరామాయ నమః సుమధ్యమాయ నమః త్రికోణమజ్జలియాయ నమః చారుచంద్ర హస్తవిధవరేభ్యః భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. రాఘవే శ్రియం వాసవమేకలయామి స్థాపయామి పూజయామి. మళ్ళా చింతలపూలు తీసుకోండి. ఓం కుచ్వారిష్టే సంప్రాప్తే కుజ పూజాంచకార్యే కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతయే. ఓం భూర్భువస్వ దక్షిణ దిగ్భాగే అంగారగ్రామావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళా క్షిత్రపూలు తీసుకోండి. బుధ్వారిష్టే సంప్రాప్తే బుధ పూజాంచకార్యే బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధి పీడోపశాంతయే. ఈశాన్య దిగ్భాగే బుధగ్రామావాహయామి. ఉత్తర శుక్రారిష్టే సంప్రాప్తే శుక్ర పూజాంచకార్యే శుక్రయామి. మళ్ళా చింతల పూలు తీసుకోండి. శనిగ్రహానికి నమస్కారం చేసుకోండి. శనివారిష్టే సంప్రాప్తే శని పూజాంచకార్యే శని ధ్యానం. వికటో విఘ్నరాజో గణాధిపః తుండశూర్పకర్ణాయ రంభస్కంధ పూర్వజే నమః. షోడశోముద్వారం దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భోజో భోజో నమామ్యహం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం చ విశ్రాసరే సర్వవిఘ్నహరే తస్మై గణాధిప నమోస్తు. నారాయణి నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీ వృంజగర్భాభ్యా నమః. శుచీవృందరాభ్యా నమః. అరుంధతీ వశిష్ఠాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఇష్టదేవత, కులదేవత, గ్రామదేవత, సర్వదేవతాభ్యో నమః. ఆచరాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మత్స్యాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, తదక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంత పదవిశాచాగీతే బొంబారికः ఏతేషాం ద్రోదీనా బ్రహ్మకర్మస్య భవేత్. ఓం భూ ఓం భూ ఓం శుభ ఓం మమ ఓం జనః ఓం తపాధ్యం చ శుభే శోభనే మంగళే ముహూర్తే అద్య పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే విరోహ దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్య ప్రదేశే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారికచాంద్రమానేన సస్యశ్రయణే శరదృతువో. శ్రీ గురుభ్యో నమః. గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్.